సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ సమయమందు దేవుని యొక్క మరొక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇప్పటి వరకు మనము దేవుని వాక్యాన్ని విని మన యొక్క హృదయంలో పదిలపరుచుకోవాలి అనేటువంటి విషయాన్ని, దేవుడు మన యొక్క హృదయాన్ని పరిశీలన చేస్తున్నటువంటి విషయాన్ని ఇంతకు ముందుగా నేర్చుకున్నాం. అంతకు ముందైతే హృదయం యొక్క స్థితిని బట్టి చెడ్డ హృదయంగా పేరు తెచ్చుకుంటున్నటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేసాం. చెడ్డ హృదయం అంటే చెడు ఆలోచన చేస్తాం కాబట్టి చెడ్డ హృదయం అంటారు, చెడు క్రియలను జరిగిస్తాం కాబట్టి చెడ్డోళం అంటారు, ఓవరాల్గా దుష్టుని సంబంధం అంటారు. అయితే ఇక మీదట కొద్ది రోజులు మనం ఏం ధ్యానం చేద్దామంటే, మంచిగా ఆలోచన చేసేటువంటి హృదయం లేదా ఎప్పుడు చెడ్డగా ఆలోచన చేసేటువంటి హృదయమేనా, చెడు తలంపులతో ఉన్నటువంటి హృదయమేనా, చెడు క్రియలు జరిగించేటువంటి హృదయమేనా అని అంటే కాదండి. మంచి హృదయం కూడా ఉంది. ఎందుకంటే మంచిగా ఆలోచన చేసినటువంటి జనాంగం ఉన్నారు కాబట్టి. ఈ సమయం అందు నుంచి మనం మంచి హృదయాన్ని గురించి ఆలోచించేద్దాం. మంచి హృదయం యొక్క స్థితి ఎలా ఉంటుంది, మంచి హృదయం యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించేద్దాం. ఎందుకంటే మంచి చెడు రెండు తెలిస్తేనే, దేనివల్ల ఎలాంటి ప్రతిఫలం వస్తుందో మనకు తెలిస్తేనే దానిని బట్టి మనము ఈ యొక్క లోకములో మేలైన దానిని, దేవునికి ఇష్టమైన దాన్ని ఎన్నుకోగలుగుతాం. సృష్టి ప్రారంభంలో మనం చూస్తే కూడా దేవుడు పగలు రాత్రి రెండింటిని చేశాడు. ఒక్కదాన్ని చేసేసి వదిలేయలేదు. పగలే చేసేసాడు అనుకోండి, రాత్రి అనేది ఎవరికి తెలియదు. లేదు రాత్రిని చేసి వదిలిపెట్టాడు అనుకోండి, పగలనేది ఎవరికి తెలియదు. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? ఒక్క దాన్ని గురించినటువంటి అవగాహన రావాలంటే దానికి ఆపోజిట్లో వేరేది ఉండాలి. ఆ యొక్క ఆపోజిట్లో ఉన్నదాన్ని బట్టి మాత్రమే ముందున్నది ఏంటి అనేటువంటి విషయము బహిర్గతంగా తెలుస్తుంది. దానికి డిఫరెన్స్ ఏంటి అనేటువంటి విషయాన్ని ఎవరైనా ఆలోచన చేస్తారు. కాబట్టి చెడు హృదయం ఎలాగైతే ఉందో, చెడ్డ ఆలోచనలు ఎలాగైతే ఉన్నాయో, ఈక్వల్గా కాదు, దానికంటే ఎక్కువగా దేవునికి నచ్చినట్లుగా మంచి హృదయము, మంచి ఆలోచనలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని మనం పరిశీలన చేద్దాం. మొదటగా పరిశుద్ధ గ్రంథం నుంచి సొలొమోను గారు రాసినటువంటి సామెతలు నాలుగవ సామెతలు, సామెతలు నాలుగు, దాంట్లో ఇరవై ఒకటో వచనం నుంచి నేను చదువుతున్నా చూడండి. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నింటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకునుము. మూర్ఖపు మాటలు నీ నోటికి రానీయకము, పెదవుల నుండి కుటిలమైనటువంటి మాటలు రానీయకము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుంచి సొలొమోను గారు ఈ సమయమందు మనతో మాట్లాడేది ఏంటి అంటే, నీ హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరతాయి. ఎప్పుడైనా ఆలోచన చేశారండి? జీవధారలు, జీవపు ఊట, జీవముతో కూడుకున్నటువంటి ఆ యొక్క ఊట మన యొక్క హృదయములో ప్రారంభమవుతాయి, స్టార్ట్ అవుతాయి, బయలుదేరుతాయి. ఎక్కడికి వెళ్ళడానికి? ఈ యొక్క లోకంలోనికి వెళ్ళడానికి. కాబట్టి అన్నింటికంటే ముఖ్యంగా, కొన్నింటికంటే కాదు, భార్య తర్వాత అనలా, పిల్లల తర్వాత అనలా, కుటుంబం తర్వాత అనలా, నీ బంగారం తర్వాత అనలా, నువ్వు కూడబెట్టుకున్నటువంటి ఆస్తి తర్వాత అనలా, నీ సమాజం తర్వాత అనలా, నీ బంధువుల తర్వాత అనలా, నీ యొక్క ఫంక్షన్ల తర్వాత అనలా, అన్నింటికంటే ముఖ్యముగా నీ యొక్క హృదయమును భద్రముగా కాపాడుకో. ఎంత గొప్ప మాట అంటే, దేవుడి యొక్క మాటని మనతో అంటున్నాడంటే మనం ఎంత అదృష్టవంతులో ఆలోచించాలి ప్రియమైనటువంటి వారులారా. ఎవరిని చూసైతే ఆయన నువ్వు ధన్యుడు అంటాడో, ఎవరిని చూసైతే నువ్వు నా స్నేహితుడు అంటాడో, ఎవరిని చూసైతే నువ్వు నా ఇల్లంతట్లా నమ్మకమైనటువంటి వాడు అంటాడో, ఎవరిని చూసైతే ఈయన నా ప్రియకుమారుడని దేవుడు ప్రత్యేకంగా సెలవిస్తారో, అలాంటి వారిలో ఒకరుగా మనం ఉండాలి. ఆ విధంగా మన గురించి దేవుని దగ్గర నుంచి ఆ మాట రావాలి. అదే మనకు కావాల్సింది. ఇదిగో ఈ సమయంలో అలాంటి మాట అంటున్నాడు, నీ హృదయంలోని జీవధారలు బయలుదేరుతాయి. ఎప్పుడు? మనం ఇంతకుముందు నేర్చుకున్నాం చూడండి, దేవుడు హృదయాన్ని పరిశీలన చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని నీ యొక్క హృదయంలో నువ్వు భద్రంగా ఉంచుకుంటే దుష్టుడు వచ్చి ఎత్తుకొని పోలేడు. ఏ యొక్క హృదయంలో అయితే దేవుని యొక్క వాక్యం భద్రంగా ఉంచుకుంటామో అప్పుడు దుష్టుడికి చోటు ఇవ్వకుండా మనం బ్రతుకుతామో. ఇదిగో అలాంటి హృదయం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు సొలొమోను గారు. నీ హృదయంలో నుంచి జీవధారలు ప్రారంభమవుతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి నీ యొక్క హృదయాన్ని అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ భద్రంగా కాపాడుకో. మూర్ఖపు మాటలు ఏమి నోటికి రానియద్దు. పెదవుల నుంచి కుటిలమైనటువంటి మాటలను పలకబాక, చెడ్డ మాటలు పలకబాక. ఎందుకంటే దేవుడు నివాసస్థలంగా ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం అందులో ఉంది.
కాబట్టి చెడ్డ మాటలు, కుటిలమైనటువంటి మాటలు నీ యొక్క నోట్లో నుంచి బయటకు రానియద్దు. అంతకుముందు ఈ యొక్క అధ్యాయం ప్రారంభం నుంచి చూసుకుంటూ వస్తే, దేవుని యొక్క మాటను భద్రంగా పట్టుకో, భద్రంగా కాపాడుకో, అవి నీ నుంచి తొలగిపోనీయొద్దు, వాటిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. నా కుమారుడా, నా మాట నువ్వు ఆలకించు. ఇదిగో నేను చెప్పేటువంటి మాట నువ్వు వింటే, నువ్వు దాన్ని ప్రేమిస్తే అది నిన్ను రక్షిస్తుంది. జ్ఞానము దీని వలన వస్తుంది. నా యొక్క మాటలకు నువ్వు చెవిని చెవినియు, నా బోధ నువ్వు అంగీకరించు. నా దేవుడు నాకు బోధించినట్టు నేను నీకు బోధిస్తున్నాను. ఇదిగో ఇలాంటివన్నీ ఎప్పుడైతే మన యొక్క హృదయంలో మనం భద్రపరుచుకుంటామో, ఎప్పుడైతే మనం పదిలపరుచుకుంటామో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటని మనం విని ఆయన తెలియజేసినటువంటి వాటికి మన చెవు మన చెవులను ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు అవి జీవము. ఏవి జీవము? దేవుని యొక్క మాటకి మనం విలువివ్వడము మనకు జీవము. అందుకే ఇప్పుడు ఇక్కడ చెప్పబడింది, జీవధారలు బయలుదేరుతున్న యొక్క హృదయంలో నుంచి. బయలుదేరడం అంటే మనం ఆలోచన చేయొచ్చు, నీళ్లు అక్కడి నుంచి బయలుదేరాయి కదా, ఊట పారుతా వస్తుంది. అట్లా పారడం కాదు, నీ హృదయంలో నుంచి జీవధార ఎప్పటికీ ఆగదది. అది దేనివల్ల వస్తుందంటే దేవుని వాక్యం ద్వారా. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, ఇంకా కింద చదువుకుంటూ వస్తే, నీ కన్నులు అటు ఇటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను. నీవు నడుచు మార్గములు సరాలము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నువ్వు కుడి పక్కకు తిరగకు, ఎడం పక్కకు తిరగకు, నీ పాదాలు కీడుకు దూరంగా ఉంచు. ఇలా చెప్పుకుంటూ వస్తాడు. నీ యొక్క అధ్యాయం మొత్తం చదివితే, ఈ యొక్క అధ్యాయమే కాదు కానీ సామెతలు మొత్తం చదువుకుంటూ వస్తే అనేక గొప్ప విషయాలు బోధించారు సొలొమోను గారు. జ్ఞానమును గూర్చి, నీ యొక్క జీవితమును గూర్చి, దేవుని వాక్యాన్ని గూర్చి, నువ్వు వాటిని ఎలా ఉపయోగించుకోలేదని గూర్చి, అవి నీ యొక్క మనసులో ఉంటే ఏ రీతిగా నువ్వు అభివృద్ధి చెందుతావు, లేకపోతే ఎలా అభివృద్ధి చెందుతావు అని ఆయన యొక్క అనుభవాన్ని తెలియజేస్తూ ఏం పోగొట్టుకున్నాడో, ఏం కాపాడుకున్నాడో, ఏ రీతిగా బ్రతకాలనుకున్నాడో, ఈ విషయాలన్నీ అనేకం ఉంటాయి. వీటన్నిటిలో నుంచి మనం ఈ సమయంలో ఆలోచన చేయాల్సింది ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే దుష్టుడికి చోటు ఇవ్వకుండా దేవుని యొక్క వాక్యాన్ని నీ యొక్క హృదయంలో పదిలపరుచుకొని దేవునికి విలువిస్తావో, దేవునికి స్థానమిస్తావో, అప్పుడు దేవుడు నిన్ను పరిశీలించి నువ్వు దేవునికి నీ యొక్క హృదయంలో చోటిచ్చావు కాబట్టి, దేవుని యొక్క వాక్యం నీ యొక్క హృదయంలో ఉంది కాబట్టి, అప్పుడు నీ యొక్క హృదయంలో జీవధారలో పుట్టుకు రావడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఒకవేళ అలా లేని పక్షంలో జరగదండి. కాబట్టి మన యొక్క హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకొని జీవధారలు ప్రవహించే హృదయంగా మనము ఉండాలని మీకు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉంటున్నాను. మీకు అందరికీ నా వందనాలు.